హల్లెలూయా, హల్లెలూయా. సొలొమోనుకి ఒకటి తెలుసు, ఏంటి అంటే సర్వజ్ఞానము ఎవరి యందున్నాయి? దేవుని యందు గుప్తములై ఉన్నాయి.
దేవుని యందు,
హల్లెలూయా, హల్లెలూయా. అది నమ్మాడు కాబట్టి డైరెక్ట్ ఎవరి యొద్దకు వెళ్ళాడు? దేవుని యొద్దకు వెళ్ళాడు.
దేవుని యొద్దకు
ఆ జ్ఞానాన్ని, సంపదని పొందాడు. పోనీ ఏమన్నా లేనుడా? అప్పటికే దావీదు కావాల్సిందంతా కూడా సంపాదించి పెట్టాడు. సంపాదించి పెట్టినప్పటికీ కూడా దేవుడు ఇంకా ఏం చేశాడు? ఆయనకి అత్యధికమైన ధనాన్ని కూడా ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే బీదవాని జ్ఞానం ఏం చేయబడిందంట?
తృణీకరించబడింది.
తృణీకరించబడిందంట. అందుకనే బుద్ధి జ్ఞానములు దేవుని వశము, ఆయన నుంచి పొందుకున్నవాడు ఈ భూమి మీద సర్వ సంపదలు కలిగి ఉంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకనే మత్తయి సువార్త 12:42లో చెప్తాడు కదా, ఆయనంట సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. అంటే సొలొమోను కంటే సొలొమోనుకి జ్ఞానం ఇచ్చిన వాడు ఎవరు?
దేవుడు.
దేవుడే. ఆ దేవాది దేవుడు భూమి మీదకి వచ్చి మన కొరకు సిద్ధపరిచాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన కాలంలో మనకి ఏం చేశాడంట? స్థిరపరిచాడంట ఇవన్నీ.
స్థిరపరచాడు.
హల్లెలూయా. బుద్ధి జ్ఞానములు, రక్షణ, మరొకటి ఏంటంట? భయము అనండి.
భయము.
మనకు లేనిది అదే. మనకు లేనిదేంటి?
హల్లెలూయా.
దేవుని అందలి భయము.
భయము.
పిల్లలకు భయము తండ్రి అంటే, తప్పు చేస్తే కొడతాడేమో అని. భార్యకు భయం భర్త అంటే. హల్లెలూయా. ఉందా లేదంటారా?
హల్లెలూయా,
లేదా? ఉంటుందండి, ఎందుకు ఉండదు? ఆ మాత్రం భయం లేకుండా ఉంటారేంటి? భార్య అంటే కూడా భర్తకు భయం. ఇది ఉందా లేదా? ఇది అందరికీ ఉంది, లేదని మాత్రం అనకండి. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఇప్పుడు ఎవరి పట్ల ఎవరు భయభక్తులు కలిగి ఉన్నాం? పిల్లలు తండ్రికి భయపడుతున్నారు, అవునా? తండ్రి భార్యకు భయపడుతున్నాడు, భార్య భర్తకు భయపడుతుంది.
భర్తకు భయం.
కానీ దేవుడికి మాత్రమే భయపడతలేదు. అందుకనే మన దగ్గర ఐశ్వర్యం నిలబడతలేదు. హల్లెలూయా. మీకు కొంచెం డీప్గా దీన్ని వివరిస్తాను.
హల్లెలూయా.
ఒకసారి ఆది కాండము 22వ అధ్యాయానికి వెళ్దాం. ఆది కాండము 22వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదవమ్మా.
ఆ సంగతులు జరిగిన తర్వాత
ఆ సంగతులు జరిగిన తర్వాత
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
చూడండి, అబ్రహాంని ఏం చేయాలనుకున్నాడంట?
ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి.
ఆగండి, ఎవరిని ప్రేమిస్తున్నాడంట అబ్రహాము?
ఇస్సాకును
ఎవరిని ప్రేమిస్తున్నాడు?
ఒక్కడే కుమారుడైన ఇస్సాకు.
ఎవరిని ప్రేమించమని చెప్పాడు ఆయన?
దేవుని ప్రేమ
దేవుణ్ణి తప్ప ఇంకెవరిని కూడా నువ్వు ప్రేమించడానికి వీల్లేదు.
వీల్లేదు.
మనం కూడా మన పిల్లల్ని చాలా ప్రేమిస్తాం. మనం తినేది కూడా వాళ్ళ కొరకు త్యాగం చేసి మనం తినిపిస్తాం. చిన్నప్పుడు పెద్దోళ్ళు అంటూ ఉంటారనమాట, అవునా? వాళ్ళకున్న ప్రేమను బట్టి అత్తను తిట్టరా, అక్కను తిట్టరా అని. తర్వాత ఎవరిని తిడతాడు?
తల్లిని తండ్రిని. ఇవాళ రోడ్డు మీద పాడేస్తున్నారంటే ఎవరు పాడేస్తున్నారు? మొన్న బతుకున్న ఆవిడ్ని తీసుకెళ్ళి గోదావరిలో పాడేశాడు తెలుసా? ఎవరన్నా యూట్యూబ్లో చూసారా? యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో చూసాను నేను మొన్న. ప్రాణం నీరైపోయింది అనమాట. హల్లెలూయా. ఆ తల్లికి వైద్యం చేయించలేక అతను తీసుకెళ్ళిపోయి గోదావరిలో పాడేశాడు. హల్లెలూయా. ఆ పక్కన పోలీసు వాళ్ళు చూసి గబగబా తీసి బయటకు తీసుకొస్తే ఆమెను గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేస్తే 2 రోజులకి ఆమె హీల్ అయింది. కానీ ఎంత ఘోరంగా ఉన్నారు. కానీ ఎవరిని ప్రేమిస్తారు తల్లిదండ్రులు?
పిల్లలు
అందుకనే తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎవరిని ప్రేమించాలో తెలుసా?
దేవుని
దేవుణ్ణి ప్రేమించాలి. తల్లిదండ్రులు నీకు అక్కరకు రారు, నీ పిల్లలు నీకు అక్కరకు రారు, నీ తోడళ్ళు నీ తోడి బిడ్డలు నీకు అక్కరికి రారు, నీ ధనధాన్యములు నీకు అక్కరకు రావు.
రారు.
కానీ ఆ దేవాది దేవుడు మాత్రమే నిన్ను ఆదుకొనగలడు. అందుకనే అంటాడు కదా, రాజులను నమ్ముట కంటే యెహోవాను నమ్ముట మేలు.
మేలు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అబ్రహాము ఎవరిని ప్రేమిస్తున్నాడంట? తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడంట. హల్లెలూయా. అసలు శోధించాలి అంటే ఎక్కడ దేని మీద నీకు ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటే, నీకు దేని మీద ఎక్కువ మక్కువైతే దేవుడు అక్కడే పట్టుకుంటాడు. హల్లెలూయా. అబ్రహాము లోతుని వీళ్ళందరినీ కూడా తీసుకెళ్ళిపోయినప్పుడు అక్కడి నుంచి నలుగురు రాజుల దగ్గర నుంచి గొప్ప సంపదను పట్టుకొచ్చారు. గొప్ప సంపదను పట్టుకొచ్చినప్పుడు ఆ సంపాదన అంతటినీ కూడా అబ్రహామా నువ్వు తీసేసుకో, తీసేసుకుని నీ దగ్గర ఉన్న 400 మంది పనివాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాకు ఇచ్చేయంటే అక్కడ అబ్రహాం ఏమన్నాడు తెలుసా? ఈ సంపద ఏమాత్రము కూడా నాకు వద్దు, ఇందులో నుంచి దశమ భాగం మాత్రము తీసి ఎవరికి ఇచ్చాడు?
వద్దు. దేవుని
దేవునికి ఇచ్చాడు. ఉన్న సంపద అంతా కూడా మీరే పట్టుకెళ్ళిపోండి, ఎందుకంటే దేవాది దేవుడే నాకు కేడెము అన్నాడు.
సంపద
అంటే ఆయన దేనికి లొంగలేదు? డబ్బులకు లొంగట్లే.
లొంగలేదు,
అబ్రహాం దేనికి లొంగట్లేదు?
ధనానికి లొంగలేదు.
ధనానికి లొంగట్లే. దేనికి లొంగుతాడని చూశాడు? ఒక్కగాని ఒక్క కుమారుడు.
కొడుకు.
హల్లెలూయా. ఎవరి మీద ఫోకస్ చేశాడు ఇప్పుడు దేవుడు?
హల్లెలూయా. కుమారుడు మీద.
కుమారుడి మీద ఫోకస్ చేశాడు. హల్లెలూయా. చూద్దాం, కొంచెం కిందకు వద్దాం. 10 నుంచి 12 వచనాలు.
తెల్లవారినప్పుడు అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా,
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకుని, హల్లెలూయా, ఏం చేశాడండి?
చంపడానికి కత్తి పట్టుకుని
ఆగండి, ఎప్పటి వరకు చూశాడు? ఎప్పటి వరకు చూశాడు అబ్రహాము? చితి మీద పెట్టేశాడు, చితి పేర్చేశాడు, చితి మీద కూర్చోబెట్టేశాడు. ఆల్రెడీ కూర్చోబెట్టేసి డైరెక్ట్ ఇంక ఏం చేస్తున్నాడు? ఇంకా దేవుని యొద్ద నుంచి సమాధానం రాదు, ఇంక నేనేం చేయాలా?
రాలేదు,
ఈ పిల్లోడిని చంపేయాలి.
ఇచ్చేయాలి.
ఇంక సిద్ధపడిపోయాడు. హల్లెలూయా. అంటే దేవుని కొరకు ఏం చేయడానికైనా నేను సిద్ధము అని అబ్రహాము తన్ను తాను ఏం చేసుకోగలిగాడు? దేవునికి రుజువు చేసుకోగలిగాడు. హల్లెలూయా. ఈ భూమి మీద నాకు ఏం అవసరం లేదు ప్రభువా, నీవుంటే నాకు చాలు అనుకున్నాడు. అప్పుడేం జరిగిందో చూద్దాం, చదువమ్మా.
తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచెను.
యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచి
అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతని ఏమీయూ చెయ్యకుము, చెయ్యకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని
అతనిని ఏమీయో చేయకుము. హల్లెలూయా. అంటే ఏంటి అంటే నీ హృదయంలో ఏముంది అనేది దేవుడు ఏం చేశాడు?
పరిశోధించు.
పరిశోధించాడు. నువ్వు ధనానికి లొంగిపోతున్నావా? ఆప్యాయతలకు లొంగిపోతున్నావా? హల్లెలూయా. నీ పిల్లల ప్రేమకు లొంగిపోతున్నావా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ అబ్రహాము ఎవరి మీద ప్రేమను చూపిస్తున్నాడంట? తన కుమారుని మీద ప్రేమను చూపిస్తున్నాడంట. హల్లెలూయా. చూద్దాం.
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడు వాడవని.
వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడుచున్నావు. హల్లెలూయా. ఆయన దేనికి భయపడుతున్నాడు?
హల్లెలూయా. దేవునికి భయపడుతున్నా.
దేవునికి భయపడుతున్నాడు. హల్లెలూయా. మనమైతే అందరము కూడా పాటలు పాడేటప్పుడు రెండు చేతులు పైకెత్తి ప్రేమించదన్ అధికముగా అని చెప్తాము, బలముతోటి శక్తితోటి అని చెప్తాము. కానీ అది మాటల ద్వారానే కానీ అది హృదయపూర్వకంగా లేదేమో ప్రభువా. అయ్యా, ఈరోజు మంచి హృదయములను వారికి కలగజేయండి నాయన. ఎవరెవరిలో అయితే ప్రభువా ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నారో తండ్రి, ఈ లోకాన్ని సృష్టించిన నిన్ను ప్రేమించాలి అని తెలుసుకున్నట్లు మీ కృపను చూపండి ప్రభువా. ప్రార్థిద్దామా, ప్రార్థిద్దామా, ప్రార్థిద్దామా. నువ్వు దేవుని ప్రేమించేవాడువైతే, దేవునికి ఇచ్చేవాడువైతే ఆయన నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయనను ప్రేమించేవాడువైతే ఆయన ఈ భూమి మీద ఉన్న సమస్తాన్ని నీకు అనుగ్రహించేవాడై ఉన్నాడు. కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు నీకు నువ్వుగా ప్రార్థించు, నీకు నువ్వుగా ప్రార్థించు. నువ్వు ప్రార్థనలో ఏకీభవించడం కాదమ్మా, నీకు నువ్వుగానే నువ్వు ప్రార్థించు. నీలో ఉన్న లోపం నీకు తెలుసు. నీలో ఉన్న లోపాన్ని దేవుడు సరిచేసి నీ ప్రార్థనని ఆలకించే దేవుడు. ఆయన యందు భయభక్తులు గల వారి కొరకు ఆయన దాచి ఉంచిన మేలులు ఎంతో గొప్పవని గుర్తెరిగి, లోకము కాదయ్యా, నా పిల్లల్ని కాదు నేను ప్రేమించేది, నా దేవుణ్ణి నేను ప్రేమించాలి, నా భర్తను కాదు, నా భార్యను కాదు, ఇదిగో లోకాన్ని కాదు, లేదా నాకు వచ్చే జీతాన్ని కాదు, నేను నా దేవుణ్ణి ప్రేమించాలి. ఆ దేవాది దేవుడు నా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, నా మీద ఉన్న ప్రతి పాప శాపాన్ని తీసివేసిన దేవుడు, నాలో ఉన్న ప్రతి విధమైన బలహీనతలను జయింపజేసిన దేవుడు. ఆ దేవాది దేవుని వైపు చూస్తావా? మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, సర్వకాలములు యందు కాచి కాపాడుతున్న దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు తండ్రి. నీ కుడి హస్తాన్ని దేవుని వైపు చూపిద్దామా? ప్రభువా, నా కుడి హస్తమును ఆశీర్వదించండి అని అడుగుదామా? ప్రభువా, ఈ లోకమును ప్రేమించకుండునట్లు, ధనాన్ని ప్రేమించకుండునట్లు, లోకంలో ఉన్న ప్రజలను ప్రేమించకుండునట్లు తండ్రి నీ వైపు నా కనులు ఉండునట్లు మీ కృపను చూపండి తండ్రి. ఇదిగో ఈరోజే నా హస్తమును మీరు పట్టుకోండి ప్రభువా. అయ్యా, నా దీన స్థితిని ఎరిగిన దేవుడవు కదా అయ్యా, నిత్యము నీ సన్నిధిలో నిందారహితులుగా జీవించినట్లు మీ కృపను చూపండి ప్రభువా. ఈ భూమి మీద ప్రభువా బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు అయ్యా నీ వశమని చెప్తున్నావు తండ్రి. అయ్యా, నీ యందు భయము ఐశ్వర్యాన్ని కలగజేస్తుందని చెప్తున్నావు ప్రభువా. నిజమేనాయన, నీకు ఇవ్వడానికి మాకు భయం, కానీ ఈరోజు మేము ఇచ్చే చేతిగా ఉండుగాక, ప్రతి చేయ ఇచ్చే చేతిగా మారును గాక. అయ్యా, నీకిచ్చి 100 దంతలుగా 1000 దంతలుగా పొందే చేతులుగా మారును గాక. అవును నాయన, అబ్రహాము ప్రభువా, ఇదిగో అబ్రహాము విషయంలో తండ్రి అయ్యా చివరి వరకు కూడా అబ్రహాం వేచి ఉన్నాడయ్యా. తండ్రి, నువ్వు బలులు తీసుకునేవాడు కాదు ప్రభువా, నువ్వు ఇచ్చేవాడివే కానీ తీసుకునేవాడు ఏమాత్రము కాదు తండ్రి. అయ్యా, మేము నీ సన్నిధిలో తండ్రి భయభక్తులతో జీవించినప్పుడు మా కొరకు దాచి ఉంచిన ప్రతి మేలు యేసు నామములో మా మీదకి దిగవచ్చును గాక. ఇప్పుడే యేసు నామములో దేవా మీ మహిమ మా మీదకి దిగవచ్చును గాక, నీ ప్రభావము దిగవచ్చును గాక. అయ్యా, ఇప్పుడే యేసు నామంలో సర్వ సంపదలు సర్వ బుద్ధి జ్ఞానములు దిగవచ్చును గాక. అయ్యా, ఎవరెవరిలో అయితే ఇంకా తండ్రి ఇదిగో జ్ఞానము కొదవగా ఉందో ప్రభువా, ఆ బిడ్డలకి జ్ఞానాన్ని దాయిచ్చేయండి. ఇదిగో చిన్న బిడ్డల మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, జ్ఞానమును దాయిచ్చేయండి నాయన. ఇప్పుడే నీ కృపా నీ కనికరమును అనుగ్రహించండి ప్రభువా, నీ మహిమతో నీ ప్రభావంతో నింపండి నాయన. ఇదిగో ప్రభువా, ఈరోజు ఉదయం తండ్రి చక్కగా మీ మాటలతో ప్రభువా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ఇందులో ఏదైతే మేము లోపం కలిగి ఉన్నామో మమ్మల్ని మేము సరి చేసుకున్నట్టుకు మీ కృపను చూపమని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభువా, నీ కృపలో మరొక్కసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి నాయన. నీ జ్ఞానము, నీ శక్తి, నీ సంపద ప్రభువా నీవై ఉన్నాయి అని చెప్తున్నావు తండ్రి. అవును, ఈ భూమి మీద ప్రభువా నిన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభువా. అవును, ఈ లోకంలో ప్రభువా నీకంటే మాకు ఎవ్వరునూ ఎక్కువ కాదయ్యా. నా కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యా, నీ కొరకు తండ్రి నిన్నే ప్రేమించుటకు మేము సిద్ధంగా ఉన్నామయ్యా. తండ్రి, కుమార, పరిశుద్ధ నామములో ప్రభువా నిత్యము నిన్ను ప్రేమించుటకు, నిన్ను స్తుతించుటకు, నిన్ను కనపరచుటకు, నీ నామాన్ని హెచ్చించుటకు ప్రభువా నీ మహిమను మా మీద ఉంచండి, నీ కృపను మా మీద ఉంచండి ప్రభువా. ఇదిగో JCDM సంఘం మీద ఉంచండి ప్రభువా, ఈ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారి మీద ఉంచండి నాయన. నీ మహిమ నీ ప్రభావం మాతో కూడా ఉండును గాక అని ప్రవచిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.